ఆటో వచ్చేసరికి నెలకు వచ్చేసరికి 10,000 కిస్తీ కట్టవలసి వస్తుంది, ఇంటి అద్దె కట్టవలసి వస్తుంది. అలాగే
మా యొక్క పరిస్థితిని చూడాలని మా ఆటో వాళ్ళ సోదరుల్ని అందరినీ
ఇప్పటికే ఇబ్బందులు పడుతున్నాము. మూలిగే నక్కమే తాటిబండు పడ్డట్టు ఇప్పుడు ఫ్రీ బస్సు వల్ల
ఆటో కార్మికులు కుటుంబాలు రోడ్డున పడతాయి కనుక వారికి నెలవారీ కానీ సంవత్సరానికి ఇంతని
ఉద్యోగాలు రాక స్వయం శక్తితో సొంతంగా బతుకుదామనే ఉద్దేశంతో అందరూ కూడా ఆటో వృత్తిని, ఆటో రంగాన్ని ఎన్నుకొని
ఆటోల ఐక్యత, ఆటోల ఐక్యత.
మహిళల ఉచిత బస్సు ప్రయాణాన్ని, మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణాన్ని.
శ్రీ మాతా అన్నపూర్ణ ఆటో యూనియన్ సభ్యులు అండి మేమందరం కూడా సుమారుగా మా యూనియన్ తరఫున 100 మంది ఉన్నాం తాడేపల్లిగూడెంలో. అలాగే తాడేపల్లిగూడెంలో 24 స్టాండ్లు ఉన్నాయండి. 24 స్టాండ్లకు సుమారుగా ఒక 3000 చిల్లర ఆటోలు ఉన్నాయండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 12 లక్షల ఆటోలు ఉన్నాయండి. వీరంతా కూడా ఎప్పటి నుంచో మా ఈ ఆటో వృత్తిని ఎన్నుకొని జీవనోపాధి పొందుతున్నారు. ఇందులో చాలామంది కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, బిఏలు చదివిన వాళ్ళు ఉన్నారు. ఉద్యోగాలు రాక స్వయం శక్తితో సొంతంగా బతుకుదామనే ఉద్దేశంతో అందరూ కూడా ఆటో వృత్తిని, ఆటో రంగాన్ని ఎన్నుకొని ఈ ఆటో వృత్తిని కొనసాగించడం జరుగుతుంది. చక్కగా భార్యా పిల్లల్ని ఎవరి మీద ఆధారపడకుండా, ఏమీ ఆశించకుండా ఓన్లీ ప్రజాసేవే బాధ్యతగా చేస్తూ దాని మీద వచ్చిన డబ్బులతోటి కుటుంబాన్ని, భార్య పిల్లలు చదివించుకుంటూ, భార్య బిడ్డల్ని పెంచుకుంటూ ఎంతో హుందాగా జీవనం కొనసాగిస్తున్నారు. అలాంటిది ఈరోజు ఈ స్త్రీ శక్తి పథకం ద్వారాగా ఈ 12 లక్షల మంది కూడా ఆటో ఓనర్స్, వర్కర్స్ వీళ్ళందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఏర్పడింది కాబట్టి, అలాగే ఆటో వచ్చేసరికి నెలకు వచ్చేసరికి 10,000 కిస్తీ కట్టవలసి వస్తుంది, ఇంటి అద్దె కట్టవలసి వస్తుంది. అలాగే ప్రతి ఒక్క నూనె ప్యాకెట్ ఇవాళ 200 రూపాయలు అయిపోయింది. వెచ్చాలు, కిరాణా సరుకులు అన్నీ కూడా ప్రతి ఒక్క ఐటెం కూడా పెరిగిపోయినాయి. అంచేత గవర్నమెంట్ మా యందు దయించి మా విన్నపం మీ ద్వారాగా, ఈ పత్రిక, ఈ మీడియా ద్వారాగా మా విన్నపాన్ని, మా బాధని పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నామండి, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
స్త్రీశక్తి పథకం పెట్టడం వల్ల మా ఆటో బతుకులన్నీ రోడ్లు పాలయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కావున మా యొక్క పరిస్థితిని గవర్నమెంట్కి తీసుకెళ్లాలని ఈ నిరసన తెలియజేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్ నిర్వహిస్తున్నారు. కావున మీరందరూ ఒక్కసారి మంత్రివర్గంలో కూడా ఒక్కసారి అలజడ చూసి మా యొక్క పరిస్థితిని చూడాలని, మా ఆటో వాళ్ళ సోదరుల్ని అందరినీ మీరు ఆదుకోవాలని, ముందుకు నడిపించి పార్టీలకు వ్యతిరేకంగా మేము ఈ నిదర్శన చేయడం జరగటం లేదండి. రాష్ట్రం మొత్తం మీద ఆటోలనే ఏమైపోతాయనే కారణంతో ఈ ఆటో కుటుంబాలు ఎక్కడికి వెళ్ళిపోతాయనే కారణంతో ఈ పరిస్థితి చేయడం జరుగుతుంది. కావున మీరందరూ కూడా గ్రహించి ఈ యొక్క నిదర్శనని మీరు ముందుకు నడిపిస్తున్నాం కాబట్టి మీరు కూడా ఆలోచించాలండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్ ఈరోజు ఉదయం 6 గంటల నుంచి చేయడం జరుగుతుంది. కావున మీరందరూ కూడా మా యొక్క పరిస్థితిని ఆలోచించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిర్ణయం తీసుకుని మమ్మల్ని ఎదరగా నడిపించాలని, మేము రోడ్డు మీద కొనసాగాలంటే మా కుటుంబ భారాన్ని మేము మోయాలంటే మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రజానీకానికి కోరడం జరుగుతుంది. మా ఆటో బతుకుల్ని ముందుకు నడిపించి మా యొక్క స్వయం సంపాదనని ముందుకు నడిపించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ స్త్రీశక్తి పథకం ద్వారాగా కొన్ని ఆటోలు నష్టపోవడం జరుగుతుందండి. కొంతమందికి బాగుంటే కొంతమందికి బాగుంటలేదండి. రోడ్డును పడవలసిన పరిస్థితి ఏర్పడుతుందండి. కావున స్త్రీశక్తి పథకం అమలు చేసిన మా యొక్క ఆటో కార్మికులను ఆదుకోవాలని ప్రభుత్వం ద్వారాగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది, తెలియజేయడం కూడా జరుగుతుందండి. తాడేపల్లిగూడెం మొత్తం 24 స్టాండ్లు కూడా ఇవాళ తాడేపల్లిగూడెం రోడ్డు పాలవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ సంఘీభావం తెలియజేయడం జరుగుతుందండి. ఆటోలన్నీ కూడా ఈ ఒక్కరోజు మాత్రం మేము సంఘీభావం తెలిపి రేపొద్దు నుంచి మా పరిస్థితి ఏంటని ఆలోచించడం జరుగుతుంది. అది కూడా ఆలోచించవలసిందేనండి. మీరందరూ ఈ మంత్రివర్గ పాలనలో ఈ ఒక్క ఆమోదనని ఒక్కసారి ఆలోచించవలసిందిగా బిల్లు ప్రవేశపెట్టారు, ఒక్కసారి ఆలోచించవలసిందిగా కోరుతున్నామండి. ఆటోల ఐక్యత, ఆటోల ఐక్యత, ఆటోల ఐక్యత.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఈ ఆటో కార్మికులు రోడ్డున పడుతున్నారు. స్త్రీశక్తి పథకంతో మహిళలకి ఉచిత బస్సు ప్రవేశపెడతామని చెప్పేసి ఇంతకుముందు హామీ ఇచ్చారు. మాకు ప్రత్యామ్నాయంగా ఏదైనా చెప్తారని మేము నిన్నటి వరకు ఆశించాం. మాకు ఏది చెప్పలేదు. దాని కారణంతో మేము చాలా ఇప్పటికే ఇబ్బందులు పడుతున్నాము. మూలిగే నక్కమే తాటిబండు పడ్డట్టు ఇప్పుడు ఫ్రీ బస్సు వల్ల చాలా ఇబ్బందులు పడతాము. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి నాయకులు అందరూ ఆలోచించి ఈ స్త్రీశక్తి పథకాన్ని వెనక్కి తీసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఆటో కార్మికులు 6 లక్షల మంది కాకుండా దీని మీద ఆధారపడ్డటువంటి వాళ్ళు టైర్లు కంపెనీలు ఉన్నాయి, ఆటో మెకానిక్స్ ఉన్నారు. వీళ్ళందరూ కలిపి మొత్తం 10 లక్షల మంది దీని మీద, ఈ ఆటో అనే దాని మీద దీనికి అనుబంధంగా ఉన్నారు. వీళ్ళందరికీ ఉపాధి కోల్పోయి చాలా దుర్భర పరిస్థితి ఎదురవుతుంది. మేము ప్రతి ఒక్కరం ఆటోలు కొన్నామంటే ప్రతి ఒక్కరికి, ప్రతి ఆటో కార్మికుడికి ఫైనాన్స్ ఉంది. ఈ ఫైనాన్సులు కట్టుకొని కుటుంబ పోషణ చేసుకోవటం చాలా కష్టంగా ఉంది. ఈ రోజున మీరు ఈ పెట్టే పథకం వల్ల ఇంకా నష్టపోతారు. మాకు ఉపాధి లేకుండా అవుతుంది. ప్రస్తుతానికి ఉపాధి మాకు కల్పించి ఏదైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి మీరు తగు నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి మేము కూటమి నాయకుల్ని కోరుకుంటూ సెలవు.
పశ్చిమ గోదావరి జిల్లా ఆటో యూనియన్ ఈ రోజున మన జిల్లాలోని 14వ తేదీన ఏదైతే మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టిందో ప్రభుత్వం, దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఆటోలు బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అలాగే తాడేపల్లిగూడెం, భీమవరం, ఆచంట, నరసాపురం, పాలకొల్లు ఈ 7 కాన్స్టిట్యున్సీల్లో జిల్లా వ్యాప్తంగా ఆటో కార్మికులు స్వచ్ఛందంగా పాల్గొని ఏదైతే మహాశక్తి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని పెట్టిందో దీన్ని వ్యతిరేకిస్తూ మాకు ఈ ప్రయాణం పెట్టినప్పుడు ఏదైతే ఆటో కార్మికులు కుటుంబాలు రోడ్డును పడతాయి కనుక వారికి నెలవారీ కానీ సంవత్సరానికి ఇంతని భృతి ఇవ్వాలని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే ఈ సమస్యకి పరిష్కారాన్ని ఆలోచించి కార్మికులు, ఆటో కార్మికుల కష్టాలని తీర్చాలని కోరుకుంటూ తాడేపల్లిగూడెం టౌన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ సెంటర్లో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఏదైతే ఆటోలన్నీ కూడా లేని వాళ్ళు అలాగే ఫైనాన్సులు కట్టడానికి ఇబ్బంది పడతారు, కుటుంబ పోషణానికి కష్టం అవుతుంది. ఏదైతే ఇంతవరకులాగా ఫ్రీగా తిరగడానికి ఉండదు. మహిళలే ఎక్కువగా ఆటోల్లో ప్రయాణిస్తారు కనుక మహిళలు పెట్టడం, ఉచిత ప్రయాణం పెట్టడం వల్ల ఎంతో నష్టం కలుగుతుంది. కావున ఆటో కార్మికులు వేలాదిగా లక్షలాదిగా ఈ రాష్ట్రంలో ఉన్నారు. వారిని అందరినీ దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించి ఆర్థిక సహాయాన్ని మన ఆటో కార్మికులు అందించాలని కోరుకుంటూ ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల పొట్ట కొట్టరాదు, ఆటో కార్మికులకు పొట్ట. ఈ ఉచిత మహిళల ఉచిత బస్సు ప్రయాణాన్ని, మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణాన్ని.
చంద్రబాబు అనుసరులందరికీ కూడా మరి ఆటో యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే మేము ఆటోకి మరి ఆర్టీసీ ఫ్రీ పెట్టారు, మేము వ్యతిరేకం కాదు, కానీ ఇవాళ ఉపాధి కోల్పోతూ ఉన్నాము అందరం కూడా. కనుక మాకు ఉపాధి నెలకు 5,000 రూపాయలు చొప్పున వేస్తే మరి ఆటో వాడు ఖాతాకుతోడు పెళ్ళాన్ని పెంచుకుంటాడు. కనుక మరి ఆటో వాడికి న్యాయం చేయవలసిందిగా చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేస్తూ మా ఆటో యూనియన్ అందరం కూడా మరి రోడ్డు మడకుండా చేయవలసిందిగా కోరుతున్నాము.